ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను బిమ్స్టెక్ దేశాలు మరింత వేగవంతం చేయాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పిలుపునిచ్చారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈ రోజు న్యూజిలాండ్లోని ఆక్లాండ్ చేరుకున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో రెజ్లింగ్ పోటీల్లో ఫైనల్ మ్యాచ్కు చేరుకున్న వినేష్ పొగాట్ను అనర్హురాలిగా ప్రకటించడంపై భారత ఒలింపిక్ కమిటీ నిరసన తెలియజేసింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి అధిపతిగా నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ను అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ నియమించారు. రానున్న 4 రోజుల్లో పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఇక వార్తల వివరాలు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను బిమ్స్టెక్ దేశాలు మరింత వేగవంతం చేయాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పిలుపునిచ్చారు. భారత పరిశ్రమల సమాఖ్య నిర్వహించిన బిమ్స్టెక్ వాణిజ్య సదస్సులో మంత్రి ప్రసంగిస్తూ సరఫరా గొలుసులు, e commerce, digital public infrastructure, ఆహార భద్రతలో భాగస్వామ్యంపై దృష్టి సారించడానికి సభ్య దేశాలు, వ్యాపార నాయకులు ప్రతిపాదిత ఎఫ్టీఏ బిమ్స్టెక్ దేశాలకు సంబంధించిన ప్రాధాన్యతలను తిరిగి అంచనా వేయాలన్నారు. అంతర్ప్రాంతీయ వాణిజ్యం, పెట్టుబడులను పెంపొందించడానికి వ్యాపార సంఘం ప్రాధాన్యత వాణిజ్య ఒప్పందాన్ని పరిగణించాలని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పిలుపునిచ్చారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం న్యూజిలాండ్లోని ఆక్లాండ్ చేరుకున్నారు. రానున్న 2 రోజులు Droupadi Murmu governor general Dame Cindy Kiro, ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్తో ద్వైపాక్షిక సమావేశాలను నిర్వహిస్తారు. వెల్లింగ్టన్లో జరిగే ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్లో పాల్గొంటారు. అనంతరం ఆక్లాండ్లో జరిగే కమ్యూనిటీ రిసెప్షన్లో ప్రవాస భారతీయులతో సమావేశం కానున్నారు. ఈ పర్యటన భారత్ న్యూజిలాండ్ ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయనుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో 50 కేజీల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ విభాగంలో ఫైనల్ మ్యాచ్కు చేరుకున్న వినేష్ పొగాట్కు తీవ్ర నిరాశ ఎదురైంది. మ్యాచ్కు ముందు పరిమితికి మించి బరువు ఉన్నారన్న కారణంగా ఒలింపిక్ కమిటీ వినేష్ పొగాట్ను పోటీకి అనర్హురాలుగా ప్రకటించింది. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీనిపై సామాజిక మాధ్యమంలో స్పందిస్తూ ఈ వార్త బాధ కలిగించిందని, రెజ్లర్ వినేష్ పొగాట్ ఛాంపియన్లలో ఛాంపియన్ అని, భారతదేశానికి గర్వకారణమని అన్నారు. ప్రధానమంత్రి Indian Olympic committee president PT ఉషతో కూడా మాట్లాడారు. అనర్హతపై తీవ్ర నిరసన తెలియజేయాలని పీటీ ఉషను కోరారు. ఇదిలా ఉండగా వినేష్ పొగాట్ అనర్హత అంశంలో యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్కు ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ నిరసనను తెలియజేసిందని కేంద్ర క్రీడా మంత్రి మన్సుఖ్ మాండవీయ లోక్సభలో వివరిస్తూ,
UWW के नियमों और विनियमों के अनुसार सभी प्रतियोगिताओं के लिए संबंधित श्रेणी के लिए प्रत्येक सुबह वजन माप का आयोजन किया जाता है। 7 अगस्त 2024 को 50 किलोग्राम महिला कुश्ती के लिए वजन का निर्धारण 7:30 पेरिस समय के अनुसार फाइनल में भाग लेने वाले पहलवानों के लिए किया गया। विनेश का वजन 50 किलो 100 ग्राम पाया गया, इसलिए वे स्पर्धा के लिए अयोग्य घोषित की गई। इस मामले को लेकर भारतीय ओलंपिक संघ ने अंतर्राष्ट्रीय कुश्ती संघ से कड़ा विरोध भी दर्ज किया है। भारतीय ओलंपिक संघ की अध्यक्षा PT Usha भी अभी पेरिस में है। प्रधानमंत्री जी ने स्वयं उसके साथ बातचीत करके उचित एक्शन लेने के लिए भी उसको कहा गया।
బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి అధిపతిగా నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ను అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ నియమించారు. అంతకుముందు బంగ్లాదేశ్ పార్లమెంటును రద్దు చేశారు. అలాగే దేశంలోని నూతన పోలీసు అధికారులను నియమించారు. అదనపు ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా MD Harun Ar Rashid, rapid action battalion director జనరల్గా AKM Shahidur రెహమాన్లను నియమించారు. కాగా ఢాకాలోని భారత హైకమిషన్లోని అత్యవసర సిబ్బంది కుటుంబాలు బంగ్లాదేశ్ నుంచి వాణిజ్య విమానం ద్వారా స్వచ్ఛందంగా భారతదేశానికి తిరిగి వచ్చారు. దౌత్యవేత్తలందరూ హైకమిషన్లోనే ఉన్నారని అధికారులు తెలియజేశారు. రాబోయే 4 రోజుల్లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. జమ్మూ కశ్మీర్, తమిళనాడు, కోస్తా ఆంధ్ర, తెలంగాణ, గోవా, తూర్పు ఉత్తరప్రదేశ్, తూర్పు రాజస్థాన్, పంజాబ్, హర్యానా, చండీగఢ్లలో రాబోయే 2 నుంచి 3 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రజలు చేనేత ఉత్పత్తులను వినియోగించాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ కోరారు. ఈరోజు న్యూఢిల్లీలో ఏర్పాటు చేసిన 10వ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ దేశం పురోగమిస్తోందని, 2 ఏళ్లలో ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన వోకల్ ఫర్ లోకల్ నినాదం చాలా ముఖ్యమైందన్నారు. చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించడంలో సహకార రంగం కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా చేనేత రంగంలో విశేష కృషి చేసిన చేనేత కార్మికులకు సంత్ కబీర్ అవార్డులు, జాతీయ చేనేత అవార్డులను ఉపరాష్ట్రపతి అందజేశారు. అంతకుముందు జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ మాట్లాడుతూ చేనేత రంగం సుస్థిరతను, గ్రామీణ ఉపాధిని ప్రోత్సహిస్తుందని అన్నారు. ప్రపంచ చేనేత వ్యాపారంలో దేశానికి 90% వాటా ఉందన్నారు. IT పరిశ్రమను దేశంలోని టైర్ 2, టైర్ 3 నగరాలకు తీసుకువెళ్లాలని ప్రభుత్వం యోచిస్తోందని కేంద్ర సహాయ మంత్రి జితిన్ ప్రసాద అన్నారు. లోక్సభలో ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి సమాధానమిస్తూ గ్రామీణ భారతదేశంలో మరింత అనుసంధానం పెంచడానికి IT హబ్లను ఏర్పాటుకు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని తెలిపారు.
IT విప్లవం వల్ల ప్రతి పౌరుడు ప్రయోజనం పొందేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. ఇప్పటికే IT రంగంలో 54 లక్షల మందికి ఉపాధి కల్పించామని, అందులో 37% మంది మహిళా ఉద్యోగులు ఉన్నారని జితిన్ ప్రసాద వెల్లడిస్తూ,
The government of India is championing. We have this next generation incubation scheme for startup. We have the technology incubation and development centers under the TIDE scheme. We have a Genesis scheme, which is an outlay of 490 crores. We have other initiatives in the rural areas, especially the tier 2 and tier 3 cities. That is where the focus is, because as of now, the IT sector is more or less concentrated in the 7 metros. We in the government plan to take this initiative to the tier 2 and tier 3 cities. The STPI parks, which are 65 in number, out of that 57 are in tier 2 and tier 3 cities, and we try to take it further to decongest congested IT hubs such as Bangalore, Hyderabad and other cities that we've seen.
Lok Sabha సమావేశాల్లో భాగంగా ఈరోజు ఆర్థిక బిల్లుపై చర్చను పునఃప్రారంభించారు. చర్చలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీకి చెందిన జగదాంబికా పాల్ మాట్లాడుతూ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి ఈ సంవత్సరపు బడ్జెట్లో నిర్దేశించిన లక్ష్యాలను సాధించడంలో ఆర్థిక బిల్లు సహాయపడుతుందని అన్నారు. ప్రస్తుత బడ్జెట్ దేశంలో పన్నుల వ్యవస్థను సులభతరం చేస్తుందని ప్రస్తావించారు. దేశంలోని అంకుర వ్యవస్థలు పర్యావరణ వ్యవస్థకు ప్రోత్సాహమిస్తాయని ఏంజల్ ట్యాక్స్ను రద్దు చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన ప్రశంసించారు. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. రాజ్యసభలోని 12 స్థానాల ఉప ఎన్నికలకు ఎన్నికల సంఘం ఈరోజు షెడ్యూల్ విడుదల చేసింది. తెలంగాణ సహా 9 రాష్ట్రాలకు చెందిన ఈ ఖాళీలకు సంబంధించి సెప్టెంబర్ 3వ తేదీన ఎన్నికలు నిర్వహిస్తామని, అదే రోజు సాయంత్రం ఓట్ల లెక్కింపు ఉంటుందని తెలిపింది. కాగా సార్వత్రిక ఎన్నికల్లో పలువురు లోక్సభకు ఎన్నికవడం, రాజీనామాలతో ఈ ఖాళీలు ఏర్పడ్డాయి. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, సర్బానంద సోనోవాల్, జ్యోతిరాదిత్య సింధియా తదితర రాజ్యసభ సభ్యులు ఇటీవల ఎన్నికల్లో లోక్సభకు ఎన్నికయ్యారు. ఎన్నికలకు సంబంధించి ఆగస్టు 14న నోటిఫికేషన్ విడుదల కానుండగా నామినేషన్లకు ఈ నెల 21 చివరి తేదీ అని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను బిమ్స్టెక్ దేశాలు మరింత వేగవంతం చేయాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పిలుపునిచ్చారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు న్యూజిలాండ్లోని ఆక్లాండ్ చేరుకున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ పోటీల్లో ఫైనల్ మ్యాచ్కు చేరుకున్న వినేష్ పొగాట్ అనర్హురాలిగా ప్రకటించడంపై భారత ఒలింపిక్ కమిటీ నిరసన తెలియజేసింది. రానున్న 4 రోజుల్లో పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.